బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే ఈ కార్యక్రమానికి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, అదేవిధంగా వేదిక ముందున్నటువంటి నా అక్క చెల్లెమ్మలకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా నమస్కారాలు. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని రాష్ట్రమంతా జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఇన్ఛార్జీలు ఉన్నారో వాళ్ళ ఆధ్వర్యంలో ప్రభు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి మోసాలు ఏమి, ఎలక్షన్స్కు ముందు వాళ్ళు చేసిన వాగ్దానాలేమి అనేది మీకు క్లుప్తంగా వివరించడానికి ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా మీరు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం గురించి గ్రహించాలంటే, వాళ్ళ నాన్న చనిపోయిన తరువాత సొంతంగా పార్టీ ఏర్పాటు చేసి ఢిల్లీలో సోనియా గాంధీని సైతం ఢీకొని పదహారు నెలల పాటు జైలు పాలైతే జైలు పాలైతే ఎంత కష్టాన్నైనా లెక్క చేయకుండా మళ్ళీ వాళ్ళ నాన్న కోసం ఆ రోజు ప్రతి కుటుంబంలో కూడా మన సొంత మనిషి చనిపోయారు అనే భావనతో ఎంతమంది చనిపోయారో వాళ్ళ ఇళ్ళన్నీ పరామర్శించడానికి ప్రతి కుటుంబానికి వచ్చి నేను ఓదార్చాలని ఓదార్పు యాత్రతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయ అరంగేట్రం ప్రారంభించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. దాని తరువాత రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఈ బీజేపీ నాయకులు వీళ్ళందరూ కలిసి తప్పుడు వాగ్దానాలు ఇస్తా ఉన్నారు, రైతులు మొత్తం వాళ్ళ పక్కనే ఉన్నారు, మీరు కూడా రైతు రుణమాఫీ చేయండి అని అనేక మంది పెద్దలు సూచనలు సలహాలు ఇస్తే, మన రాష్ట్ర ఆదాయం మనం ఏదైతే ఇప్పుడు హామీలు చెప్పామో ఇంతవరకు చేయడానికే సరిపోతుంది, రైతు రుణమాఫీ చేయాలంటే మనం రైతులను మోసం చేసిన వాళ్ళం అవుతాము, కాబట్టి తప్పుడు మాటలు తప్పుడు వాగ్దానాలు నేను చెప్పను అని బేషరతుగా అందరి మాటలు కూడా తిరస్కరించిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఆనాడు చంద్రబాబు నాయుడు గారు అన్నారు రైతులందరికీ, మీరు తాకట్టు పెట్టిన బంగారం మీ ఇంట్లోకి రావాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలన్నారు. కానీ రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు మాత్రం ముఖ్యమంత్రి అయినారు. తాకట్టు పెట్టిన బంగారం మాత్రం బ్యాంకులోనే యాలమైపోయింది, ఇంటికైతే రాలేదు, బ్యాంకులోనే యాలమైపోయింది. దాని తరువాత రైతులు అనేక కార్యక్రమాల్లో నిలదీస్తే ఏమాట కూర్చో, నేను ఎక్కడ చెప్పానని విసిగించుకొని మాట్లాడిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు దాని తరువాత మూడు సంవత్సరాలు అసెంబ్లీలో ఉండి నాలుగో సంవత్సరం నుంచి ప్రజల కష్టాలు తెలుసుకోవాలి, ప్రజల యొక్క బాగోగులు ఏ విధంగా ఉంది, పిల్లల బాగోగులు ఏ విధంగా ఉంది, మహిళల బాగోగులు ఏ విధంగా ఉంది, విద్యార్థులు ఏ కష్టంలో ఉన్నారు, చదువుకున్న తర్వాత నిరుద్యోగులు ఎటువంటి కష్టంలో ఉన్నారు, రైతులు ఎటువంటి కష్టంలో ఉన్నారు, మహిళలు ఎటువంటి కష్టంలో ఉన్నారు, మహిళలు కొంచెం వయసు అయితే నలభై ఐదు సంవత్సరాలు దాటిన మహిళలకు ఎటువంటి కష్టాలు ఉంది, వితంతువులకు ఎటువంటి కష్టాలు ఉంది, వికలాంగులకు ఎటువంటి కష్టాలు ఉంది, వృద్ధాప్యంలో వీళ్ళు ఎవరు చూసుకుంటున్నారని అనేక మంది అనేక కులస్తుల కష్టాలు ఏ విధంగా ఉందని అనేక మంది కష్టాలు తెలుసుకోవడానికి పద్దెనిమిది నెలల పాటు పాదయాత్ర చేస్తూ మన మధ్యలో నడిచి మన అందరి కష్టాలు గ్రహించి ఆనాడు నవరత్నాలు అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చి మనందరి ముందు పెట్టారు. అదేవిధంగా మీరందరూ ఆశీర్వదిస్తే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం కూడా జరిగింది. ముఖ్యమంత్రి అయిన మొదటి నెల నుంచే తనేదైతే ఆనాడు హామీలు ఇచ్చాడో నవరత్నాల్లో భాగంగా చెప్పినది చెప్పినట్టుగా బిడ్డని పాఠశాలకు బడికి పంపించే బాధ్యత మీదైతే ఆ బిడ్డని ప్రయోజకులు చేసి చదివించే బాధ్యత నాది. ఆ బిడ్డ విదేశాల్లో చదివినా ఆ బిడ్డని చదివిస్తానని ఆనాడు మీకు మాటిచ్చి ఆ బిడ్డను పంపించడానికి అమ్మ ఒడి అని ఒక పేరు పెట్టి మీ అకౌంట్ లో మొట్టమొదట డబ్బు వేసిన వ్యక్తి ఈ దేశంలోనే ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని మీకు తెలియజేసుకుంటున్నాను. రైతులు విత్తనాల కోసం, ఎరువుల కోసం, రైతుల కష్టాలు పెట్టుబడి సాయంగా రైతు భరోసా అనే ఒక కార్యక్రమాన్ని పెట్టి ప్రతి పంచాయతీలో కూడా రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులకు కావలసింది ఏ టైంలో ఏ విధమైన విత్తనం వేయాలి, ఎరువులు ఎప్పుడు సకాలంలో వాడాలి, ఆ పండిన పంటకు గిట్టుబాటు ధర రావాలంటే ధరల స్థిరీకరణ అని ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చి రైతే రాజు, రాజు సుఖంగా ఉంటేనే రాజ్యం సుఖంగా ఉంటుందనే నినాదంతో రైతును సైతం ఆదుకున్న వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. రూపాయి లేదు. దాని తరువాత మూడు వేల రూపాయలు పెన్షన్ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు కూడా నాలుగు వేలు చేస్తానన్నారు. నాలుగు వేల రూపాయల పెన్షన్ మీ చేతిలో పెడుతూ మిమ్మల్ని నలభై సార్లు కరెంట్ ఛార్జీ పెంచి ఇప్పటికీ మీ దగ్గర ఈ వెయ్యి రూపాయలు ఈడ పెంచి ఈడ పదహైదు వందలు గుంజేస్తా ఉంటారు. కరెంటు ఛార్జీలు ఐదు సంవత్సరాల రూపాయి కూడా పెంచనని హామీ ఇచ్చినారు. ఇప్పటికి ఎన్నిసార్లు కరెంట్ ఛార్జీలు పెంచినారమ్మా? ముందు ఎంత వస్తా ఉన్నది కరెంటు ఛార్జీలు, ఈ రోజు ఎంత వస్తా ఉందో కరెంటు ఛార్జీలు మీరు గ్రహించండి. అదేవిధంగా ఈరోజు రైతులు యూరియా లేకుండా అల్లాడుతూ ఉంటే రైతులకి చిలక పలుకులు పలుకుతా ఉన్నారు ఆయన. యూరియా పొలాల్లో వేయద్దండి, క్యాన్సర్ వస్తుంది యూరియా తింటే, యూరియాతో పండిస్తే, కాబట్టి ఆర్గానిక్ పంట పండించండి, యూరియా వద్దని వాళ్ళకి చిలక పలుకులు పడుతూ ఉంటాడు. ఆడ మాత్రం రైతులు యూరియా వద్దు, ఈడ తొంభై తొమ్మిది రూపాయలకే మందించి పేదల కడుపు కాల్ చేసి తెల్లారితే టీ అంగడికి పోకముందే బెల్ట్ షాపుల్లో ఉండే విధంగా పేదలు మాత్రం పేషెంట్లు చేసి హాస్పిటల్ పంపించి ఆరోగ్యశ్రీ కూడా లేకుండా చేసేసినాడు. ఈ ఘనత చంద్రబాబు నాయుడు గారు. అవునా కాదా? తెల్లవారితే టీ అంగడికి పోకముందు బెల్ట్ షాప్ ఇక్కడ దొరుకుతుంది. ఈ చేత్తో ఏమో పెన్షన్, ఈ చేత్తో ఏమో తండ్రికి బుడ్డి, ఈ చేత్తో ఇస్తారు, ఈ చేత్తో లాగేస్తారు. పెన్షన్ వచ్చిన ఐదు రోజులకే ఇంట్లో ఖాళీ చేస్తా ఉన్నారు లేదా డబ్బులు బుడ్డికి ఇచ్చా, కరెక్టే కదా? కాబట్టి ప్రతిదీ ఏ పథకం పెట్టా మోసం అనేది లేకపోతే వాళ్ళు పబ్బం గడపరు. ప్రతిదీ రైతులు తీసుకుంటే ఈరోజు రైతులు మన జిల్లాలో పండించిన మామిడికాయలు ఎత్తుకోండి, ధాన్యం ఎత్తుకోండి, గుంటూరు జిల్లాలో పండించిన మిర్చి ఎత్తుకోండి, ఒంగోలు జిల్లాలో పండించే పొగాకు ఎత్తుకోండి, కాఫీ కోకో ఎత్తుకోండి. అదేవిధంగా నెల్లూరు జిల్లా మన కర్నూలు జిల్లాలో పండించే ఉల్లిపాయ రెండు రూపాయల కిలో ఉల్లిపాయ, టమోటాలు రోడ్లో పోస్తా ఉంటారు. ఇట్లా రైతు పండించిన పంటలు మొత్తం ఈ రోజు రోడ్ల మీద పోసే పరిస్థితి వచ్చిందంటే రాజు నాణ్యత లేదంటే ప్రజలు కుసించిపోతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ సస్యశ్యామలంగా, అందంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా ఉండాలంటే రాజు గట్టి నాయకుడై ఉండాలి. అప్పుడే రాజ్యం కూడా సుభిక్షంగా ఉంటుందనేది మీరు ఖచ్చితంగా గ్రహించాలా. కానీ టయానికి మన ఆడబిడ్డలందరూ కష్టాల్లో ఉంటారు, చదువుకోలేదు, వీళ్ళందరికీ ఏ ఏ పథకాలు ఎట్టెట్టొస్తాయో తెలీదు. కాబట్టి వీళ్ళందరినీ చైతన్యవంతులు చేయాలని నిరంతరం మీకోసమే తప్పించి మీరు అటు ఇటు పోకుండా మీ ఇంటి దగ్గరనే సచివాలయాలు కట్టి మీకు ఉదయాన్న లేస్తే వాలంటీర్లు వచ్చి మిమ్మల్ని తలుపు తట్టి లేపి మీరు మీ ఇంటికి చేయూత అవసరం, చేయూత వస్తుంది. ఆసరాకు మీరు అర్హులు. ఆసరా అనే ఒక కార్యక్రమం ద్వారా మహిళల చేతిలో ఈ దేశంలో ఇంత చిన్న రాష్ట్రంలో ఒక లక్ష ఇరవై ఐదు వేల కోట్లు కేవలం మహిళల చేతిలోనే పెట్టిన వ్యక్తి ఆసరా అనే ఒక కార్యక్రమం ద్వారా పెట్టిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా తెలియజేసుకుంటున్నాం. పాప, బెడ్షీటు, లుంగి అన్ని కూడా ప్రతి ఇంటికి కూడా ఆనాడు మేము చేర్చాం. అవునా కదమ్మా? చేర్చలేదమ్మా? ఏటి వారు ఉండే ప్రతి ఇంటికి చేర్చాం. ఎలక్షన్ ముందు వచ్చినారు, ఏటి వారు ఉండే వాళ్ళ ఇళ్ళకంతా రివిట్మెంట్ కట్టించేస్తాం, లిల్లీ బ్రిడ్జ్ చేసేస్తాం, ఈ బ్రిడ్జ్ చేసేస్తాం, ఆ బ్రిడ్జ్ చేసేస్తాం. ఎన్ని బ్రిడ్జిలు వేస్తారు, ఎన్ని రివిట్మెంట్లు కట్టారా?
ఇవన్నీ కల్లుబుల్లి కబుర్లే, ఇది మీరు గట్టిగా గ్రహించాలా. ముస్లిం మైనారిటీలకైతే దుల్హాన్ పథకం కింద ప్రతి మహిళ పెళ్లి కానుక కింద లక్ష రూపాయలు ఇస్తామన్నారు. ఎంతమందికి ఇచ్చినారా? అదేవిధంగా బ్యాంకు లోన్లు ఇస్తామన్నారు. ఎంతమందికి లోన్లు ఇచ్చినారు? ఏది ఇవ్వలేదు. కాబట్టి ఏదైనా ఒక మాట చెబితే మాటే నా మాటే శిలా శాసనం అనే విధంగా, మాట కోసం కట్టుబడే విధంగా, మాట చెబితే మనము తిప్పను అనే విధంగా చేసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మాట చెబితే మర్చిపోయినాననే విధంగా, మోసం చేశాననే విధంగా కాలయాపన చేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఇప్పటికైనా నిజాలు గ్రహించి రాబోయే రోజులైనా ఈ వెయ్యి రెండు వేలు కాసించద్దండి. ఈ వెయ్యి రెండు వేలు కాసిస్తే మొన్న మీరు చూశారు ఒక నెల రోజుల క్రితం, ఆ పూటకు ఆ పూటకు పనిచేస్తే గానీ ఇల్లు నెగ్గని పేద వాళ్ళ మీద అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టి మహిళలు సైతం చూడకుండా వాళ్ళ మీద కూడా, చదువుకునే పిల్లల్ని కూడా చూడలేదు, వాళ్ళ మీద కూడా అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టి నెలల తరబడి జైల్లో పెట్టి తీసుకొచ్చిన చరిత్ర ఈ తెలుగుదేశం పార్టీది. ఇదే ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్కరి మీదైనా సరే ఈ ఏరియాలో తప్పుడు కేసు పెట్టారని, నా మీద తప్పుడు కేసు పెట్టారని ఎవరైనా ఒక్కరు చెప్పండి. ఎవరి మీదైనా పెట్టారమ్మా రోజు? పెట్టలా. మీరు ఇక్కడ ఒక కార్పొరేటర్ని గెలిపించినారు. అంతకుముందు ఆ కార్పొరేటర్ ఎవరో మీకే తెలియదు. పాపం లీనారెడ్డి గారు కూడా కుర్రోడు మంచి యాక్టివ్ పర్సన్ అని గౌరవంతో ఆనాడు కార్పొరేటర్ చేస్తే తల్లిపాలు దాగి రొమ్ము గుద్దుపోయినట్టుగా ఆ కార్పొరేటర్.
విధంగా ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్కరి అవసరాల్లో తోడుగా ఉన్నాను. ఇది మీ అందరికీ తెలుసు, ఏం చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఇక్కడ బోడికొండ బోడికొండ నుండి వచ్చిన వాళ్ళకి ఒక మాట చెప్పదలుచుకున్నాను. అందరి తరపున, మీ తరపున నేను విజయానంద రెడ్డి గారికి కృతజ్ఞత ఉన్నాను. ఎందుకంటే ఎలక్షన్ రోజు క్యాన్వాసింగ్ వచ్చినప్పుడు బోడికొండలో ట్యాంకే లేదనేసింది అన్నప్పుడు ఒక ట్యాంక్ తీసి అప్పటికప్పటికే మీకు వాటరు కింద వేస్ట్ అవ్వకుండా మీరు పనులు చేసుకొని వస్తే కూడా సాయంత్రానికి మీకు నీళ్లు ఉండేటట్టుగా ప్రొవైడ్ చేస్తారు. దానికి మీ తరపున నేనే వారికి కృతజ్ఞత చెప్తాను. మరి ఇంకొక మాట చెప్పాలంటే ఆను ఈ కార్య ఈ కార్యక్రమానికి వచ్చినప్పుడు అక్క గ్యాదరింగ్ నాదిక పూచి ఎట్లనేసింది అన్నారు. సరే అనేసి అని చెప్పేసిందే ఇక్కడ వచ్చిన వాళ్ళు చాలా మంది అంటే ఎయిటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ వరకు జగ్గా శ్రమ తీసుకునేసి ఈ గ్యాదరింగ్ బాధ్యత అంతా చూస్తున్నారు. నేను జగాన్ గురించి ఇంకొకటి రెండు మాటలు చెప్పాలి. ఎందుకనేసి అంటే సుమారుగా ఇప్పుడు పదిహేను సంవత్సరాల నుంచి నేను జగాన్ చూస్తా ఉన్నాను చూస్తా ఉన్నాను ఆ ఎంతో మంది ఎన్నో పార్టీలు మాట్లాడే మారిపోయేసి ఎక్కడెక్కడో ఉండేసి ఎక్కడెక్కడో తిరుక్కొని వచ్చేసి, లేదంటే పార్టీ గెలిచిందంటే పోయి ఆ లీడర్ల దగ్గర పోయి ఎట్లా పడతారు, దండం పెట్టేది కాదు, సాష్టాంగంగా కాళ్ళ మీద పడిపోయేసేటువంటి రోజులు కూడా అట్లాంటి మనుషులు కూడా మనం చూసినాము. జగాలో ఉండే ప్రత్యేకత ఏమనేసిందంటే పార్టీ రానియి, తనకి ఎన్ని ఇబ్బందులు రానియి నిలబడాలా, మనకు కష్టం వచ్చినాను నష్టం వచ్చినాను ఒక పార్టీ అంటే జగన్ అన్న అంటే విజయానంద రెడ్డి గారు అంటే వాళ్ళ వెనకాల ఉండాలట అనేసి అని చెప్పేసి ఒక ఉద్దేశంతో ఈ పదిహేను సంవత్సరాలుగా ఒకే మాటలో ఉన్నాడు, ఒకరి వెనకే నడుస్తా ఉన్నారు. దాన్ని బట్టి మీ అందరి తరఫున జగన్ కూడా నేను అభినందిస్తా ఉన్నాను. మరి ఒక
అదేవిధంగా మన chittoor నియోజకవర్గ Y S R Congress party incharge M C Vijayananda Reddy అన్న గారికి, అదేవిధంగా అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఇక్కడ ప్రోగ్రామ్ ఏమిరా అంటే బాబు షూరిటీ మోసం గ్యారంటీ. మనకి ఎలక్షన్స్ అప్పుడు మన ఇంటి దగ్గరికి అంతా కూడా వచ్చి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని చెప్పేసి కూటమి నాయకులందరూ కూడా రావడం జరిగింది. అప్పుడు వచ్చినప్పుడు ఏం చేసినారు, ప్రతి మహిళకు కూడా పద్దెనిమిది ఏళ్ళు దాటిన మహిళలకి అందరూ కూడా వెయ్యి ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు. ఎవరికైనా మీకు ఇచ్చినారమ్మా? ఎవరికి ఇవ్వలే. అదేవిధంగా సిలిండర్లు వచ్చేసరికి నాలుగు నెలలకి ఒక సిలిండర్ ఇస్తామని చెప్పారు. ఎవరికైనా ఇచ్చినారా? ఇప్పటికీ పద్నాలుగు నెలలు అవుతా ఉంది. వాళ్ళు ఇచ్చింది ఒకటో లేదంటే రెండో ఇచ్చిన్నారు, అవునా కదా? ఒకటే ఒకటి ఇచ్చినారు. ఇది మోసమే కదా. అదే విధంగా మీకు ఆ రోజు ఎలక్షన్స్ అప్పుడు ఏం చెప్పారు, ఆర్టీసీ బస్ ప్రయాణం ఉచితం అని చెప్పారు. మీకు ఎక్కడైనా ఆర్టీసీ బస్ లో ప్రయాణం చేసినప్పుడు ఉచితంగా ఉండాలా? ఇప్పుడు పల్లె వెలుగు బస్సులో మాత్రమే ఉచితం అంటున్నారు. ఇప్పుడు ఆ రోజు ఏం చేస్తారు ఎలక్షన్స్ అప్పుడు, మీరు మహిళలు ఎక్కడ వెళ్ళినా కూడా మీకు ఉచితము ఆర్టీసీ బస్సు ప్రయాణం అని చెప్పారు. ఈ రోజు దాన్ని కూడా మాట మార్చి పల్లె వెలుగులో బస్సు ఎక్కితేనే ఉచితం అంటున్నారు. అదే విధంగా మీ పిల్లలందరూ కూడా చదువుకున్న పిల్లలకి అందరూ కూడా ఆ రోజు నిరుద్యోగ వృత్తి కింద మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. ఎవరికైనా నిరుద్యోగులకి ఎవరికైనా మూడు వేల రూపాయలు ఇచ్చినారా? ఎవరికి ఇవ్వలే. ఈ విధంగా అబద్ధాలు చెప్పి ఈ రోజు కూటమి ప్రభుత్వం మేము అన్ని చేసేసినాము, సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటున్నారు. ఈ సభాముఖంగా కూటమి ప్రభుత్వం వాళ్ళకి ఒకే ఒకటి తెలియజేసుకున్నది ఏమంటే, మీరు ప్రజల్ని మోసం చేసి ఆ రోజు అయితే మీరు చెప్పిన వాగ్దానాలు ఏది కూడా కరెక్ట్ గా నెరవేర్చకుండా సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనేది చాలా దౌర్భాగ్యం అనేసి కూడా తెలియజేసుకుంటున్నాను.
నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు chittoor ఇన్ఛార్జ్ ఎంసీ విజయానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో, తేనెబండ ఇన్ఛార్జెస్ ఆధ్వర్యంలో ఇక్కడికి విచ్చేసిన ysrcp నాయకులకి, వార్డు ప్రజలకి అందరికీ నమస్కారం. ఈ రోజు programme recalling manifest Babu surety మోసం గ్యారంటీ అనే కార్యక్రమం పెట్టడం జరుగుతా ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్క గవర్నమెంట్ ఫార్మ్ అవ్వే ముందు మేనిఫెస్ట్ అనేసి ఒక నవరత్నాలు లాంటి పథకాలు ప్రతి ఒక్క గవర్నమెంట్ మేము ఈ పథకాలు పెడతాము, దీన్ని చూసి మీరు మాకు ఓటేయండి అని ప్రతి ఒక్కరు మీ ఇంటి వద్దకు వచ్చి అడుగుతారు. అలాగే మన జగనన్న ఇచ్చిన మాట తప్పకుండా ఆయన ప్రవేశపెట్టిన ప్రతి పథకం తొంభై ఐదు శాతం ఆయన నెరవేర్చారు. కోవిడ్ సైతం లెక్క చేయకుండా ప్రజలకి ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చారు. పుట్టిన బిడ్డ నుంచి అవ్వాతాతల వరకు పథకాలన్నీ అందించారు. ఇంటి వద్దకే పాలన అందించిన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం ఐదు నెలలు అయినా ఇచ్చిన వాగ్దానాలన్నీ ఎగరగొడుతున్నారు. మేము ఇచ్చిన సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనేసి ప్రోగ్రామ్ చేస్తున్నారు. మరి మీకు అన్ని అందుతున్నాయా పథకాలు? జగనన్న ఉన్నప్పుడు మీ ఇంటి వద్దకే సచివాలయం సిబ్బంది వచ్చి ప్రతి పథకం ఇచ్చారు. ఇచ్చారా లేదా? మీ మొహంలో చిరునవ్వు అనేది కనిపించేది. ఇప్పుడు ఎండనక వానక రేషన్ షాప్ దగ్గర మీరు నిలబడి రేషన్ తీసుకుంటున్నారు. మీకు ఇచ్చిన సిలిండర్లు సంవత్సరానికి నాలుగు ఇస్తామన్నారు, ఒకటే ఇచ్చారు. అలాగే ప్రవేశపెట్టిన ఏ పథకం కూడా పూర్తిగా ప్రజలకి అందకుండా ఉంది.